హాయ్ ఫ్రెండ్స్, హలో, నమస్తే, వనకం. This is me Gopi. మనం ప్రతిసారి సినిమా థియేటర్కి వెళ్ళి రెండు రెండు వేలు ఖర్చు పెట్టి సినిమా ఏం చూస్తామని చెప్పేసి నేనైతే అమెజాన్లో ఇంట్లోనే సినిమా థియేటర్ లెవెల్ ఎక్స్పీరియన్స్ చేయడానికైతే ఒక మంచి బడ్జెట్ ప్రొజెక్టర్ని అయితే ఆర్డర్ చేశాను ఫ్రెండ్స్. దీని పేరు వచ్చేసి అయితే వాచ్చో Yuva Go Plus Android projector. దీన్ని అయితే నేను మీకు ఇప్పుడు ఓపెన్ చేసి చూపెడతాను. ఇగో దీన్ని ఓపెన్ చేసిన తర్వాతనైతే మనకు ప్రొజెక్టర్లో కవర్ను ప్యాక్ చేసి రావడం జరిగింది. ఇగో బ్రాండ్ నేమ్ వాచ్చో Yuva Go Plus. Build quality అయితే చాలా సూపర్ ఉంది. ఇగో దీన్ని మనకి ఇట్లా రొటేటబుల్ చేసుకోవచ్చు, ఎలా అంటే అలా rotatable, one eighty degree rotatable. దీనికి H D M I port, U S B, A R C cable, మనం ప్లగ్ ఇవన్నీ అయితే ప్రొవైడ్ చేశాడు. ఓకే ఫ్రెండ్స్, దాంతోపాటు మనకు ఒక remote, wire cable, one year warranty card, A R C plug ఇవన్నీ అయితే ప్రొవైడ్ చేశాడు. ఇప్పుడు దీన్ని అయితే నేను మన బెడ్రూమ్లో సెటప్ చేసి దీని వీడియో క్వాలిటీ కానీ సౌండ్ క్వాలిటీ కానీ ఇంకా చాలా దీని ఏమేమి ఫీచర్స్ ఉన్నాయని అయితే మొత్తం ఈ పూర్తి వీడియోలో చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ చేయండి, నేనైతే మీకు సజెషన్స్ ఇస్తాను. Okay friends, right, let's go. రూమ్లోనైతే నేను నా ప్రొజెక్టర్ను సెట్ చేశాను చూడండి. మాదైతే twelve into thirteen bedroom size. నేను ప్రొజెక్టర్ స్క్రీన్ కూడా వాడటం లేదు, ఓన్లీ మా బెడ్రూమ్ వాల్ పైనే ప్రొజెక్ట్ చేసి చూపెడతాను మూవీని. సో మా బెడ్రూమ్లో అన్ని లైట్స్ ఆన్ చేసి అయితే నేను ప్రొజెక్ట్ చేసినప్పుడైతే స్క్రీన్ క్వాలిటీ ఇట్లా వచ్చింది చూడండి. దాదాపు బిగ్ సైజులోనే వచ్చేసింది. లైట్లు ఆఫ్ చేసి చెక్ చేసి చూద్దాం ఒకసారి. ఇదిగో చూడండి, లైట్లు అన్నీ ఆఫ్ చేసిన తర్వాత మాత్రం అయితే స్క్రీన్లో బ్రైట్నెస్ అయితే చాలా వచ్చింది, సూపర్ ఉంది. లైట్లు అన్నీ అయితే ఆఫ్ చేసినాం, ఒక బెడ్రూమ్ లైట్ ఆన్ చేసినాం, దాంతోనైతే ఫుల్ క్లారిటీ ఉంది. ఇప్పుడైతే మనం ఒక ఇగో దీంట్లోనైతే మనకు Jio Hotstar, Prime Video, YouTube, Play Store apps download చేసుకోవడానికి, వెబ్ బ్రౌజర్, అనేక రకాలైన ఓటీటీస్ అయితే అన్ని దీంట్లోనైతే మనకు ప్రొవైడ్ చేసిండు. స్క్రీన్ సైజ్ కూడా ఇగో చాలా పెద్దగా వచ్చింది చూడండి, ఎంత పెద్దగా వచ్చిందో, ఇంత పెద్దగానైతే వచ్చేసింది. ఓకే, నేనైతే ఇప్పుడు మీకు మూవీ ప్లే చేసి చూపెడతా. ఇప్పుడు నేను క్లారిటీ ఎలా వస్తుందో అయితే ఇప్పుడు చూద్దాం. థౌజండ్ ఎయిటీ క్వాలిటీ అని అయితే వాడు చెప్పాడు. ఇక క్వాలిటీ అయితే సెట్ చేస్తున్నాను, మనకు ఫోర్ ఎయిటీలో ఉంది మ్యాక్సిమం అయితే. క్వాలిటీ అనేది థౌజండ్ ఎయిటీ ప్రీమియంలో అయితే నేను ఎనాబుల్ చేశాను, థౌజండ్ ఎయిటీలోనైతే పెట్టాను. ఇప్పుడు చూడండి క్లారిటీ ఎట్లా వస్తుందో.
ఇక మా పిల్లల కోసం అయితే కింగ్ కాంగ్ మూవీ చేసిన నేను. ఫుల్ క్లారిటీ, మా వాళ్ళు అయితే ఫుల్ ఎంజాయ్ చేసిర్రు. ఇగో సౌండ్కి అయితే బ్లూటూత్ స్పీకర్ యాడ్ చేసినాం, ఫుల్ సౌండ్ వస్తుంది. చాలా బాగుంది, మస్తు వస్తుంది.
అరే సూరి, ఎప్పుడు వచ్చినావురా?
మస్తు సినిమా.
అదేమ్రా, నన్ను చూసినా చూడనట్టు వెళ్ళిపోతాను.
ప్రొజెక్టర్ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తాను మీరు సినిమా. హాయ్ బాయ్ ఉన్నది.
నేను కమిషనర్ ఆఫీస్ లో పనిచేస్తున్నారా? నేనే కమిషనర్ కాదు.
ఈ ప్రొజెక్టర్లో మూవీస్, యూట్యూబ్ సాంగ్స్ అలానే కాకుండా మనము జియో హాట్స్టార్లో బిగ్ స్క్రీన్లో క్రికెట్ని కూడా చాలా ఎంజాయ్ చేయొచ్చు. మేమైతే చాలా ఎంజాయ్ చేసాం friends, really worth it. ఓవరాల్గా ప్రొజెక్టర్ అయితే చాలా బాగుంది. థౌజండ్ ఎయిటీపీలో వీడియోస్ అయితే ప్లే చేస్తుంది. దీంట్లో ఒక చిన్న ఏముంది అంటే మనకు దాంతో నచ్చిన స్పీకర్లో మాత్రం సౌండ్ అయితే కొంచెం తక్కువగా వస్తుంది. మనం ఎక్స్టర్నల్గా బ్లూటూత్ స్పీకర్ యాడ్ చేసుకున్నప్పుడు మాత్రం సౌండ్ మాత్రం అదిరిపోయింది. మాకైతే థియేటర్ లెవెల్ ఎక్స్పీరియన్స్ వచ్చింది. మొదటిసారిగా అయితే ప్రొజెక్టర్ తోని మా ఇంట్లో సినిమా చూసాం ఫ్రెండ్స్. మాకైతే థియేటర్ లెవెల్ ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఎట్లుంది అరే?
సూపర్ ఉంది పాపా, ఎంజాయ్ ఫుల్ చేసినాం మేమైతే.
సూపర్ ఉందట. మా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేసిర్రు. మీరు కూడా మంచిగా ఇట్లా ప్రొజెక్టర్లు తీసుకొని ఇంట్లోనే సినిమా థియేటర్ లెవెల్ అయితే ఎక్స్పీరియన్స్ చేయండి ఫ్రెండ్స్. మా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
Bye friends.